అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 10వ భాగం. నిజంగానే వేణు గుండెల్లో బాంబులు పేలుస్తున్నట్టుగా ఉంది చక్రవర్తి అలా చెప్తుంటే. అర్చన అమాయకురాలు, తను చాలా తెలివైందాన్ని అనుకుంటుంది. కానీ అందరినీ నమ్ముతుంది. ప్రతి వాళ్ళకి తనేదో చాలా తెలివైన దానిలా నీతి సూక్తులు చెప్తూ ఉంటుంది. అవి విన్నవాళ్లు కొందరు ఆమె వెనకాల నవ్వుకోవడం తనకి తెలుసు. ఎన్నోసార్లు ఆమెకి చెప్పాలనుకున్నాడు, అందర్నీ నమ్మద్దని, ఎవరు పిలిస్తే వాళ్లతో ఎక్కడికి వెళ్ళొద్దని, అందరితో మాట్లాడొద్దని. కానీ ఆమె తన్నే అపార్థం చేసుకుంటుందని ఊరుకున్నాడు. అలాంటిది ఇంత దారుణం. అర్చన తన ప్రేమని తిరస్కరించినా, తన్ని అవమానించినా తను ఆమెను ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. వేణు ఇంకా ఆలోచించదలుచుకోలేదు. ముందు అర్చన ఎలా ఉందో ఒకసారి చూడాలి. గబగబా స్నానానికి వెళ్ళిపోయాడు. త్వర త్వరగా స్నానం ముగించి నలిగిన బట్టలతోటే బయటకు వచ్చాడు. ముందు ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. అర్చన ఇంటికి నేరుగా వెళ్లే కన్నా కాలేజీకి వెళ్తే ఇంకా ఏమన్నా విషయాలు తెలుస్తాయని ముందుగా కాలేజీకి బయలుదేరాడు. చక్రవర్తి ఎక్కడికని వెనకాల అడుగుతున్నా వినిపించుకోలేదు. అతను కాలేజీకి వెళ్ళేటప్పటికీ స్టూడెంట్స్ గుంపులు గుంపులుగా నిలబడి మాట్లాడుకుంటున్నారు. అందరి మొహాల్లో ఆనందం, ఆందోళన, ఏదో అడావిడి కనిపిస్తుంది. వాళ్ళందరినీ అలా చూడగానే వేణుగుండెల్లో రైలు పరిగెత్తినట్టుగా అనిపించింది. ఏం జరిగిందో అనుకుంటూ లోపలికి నడిచాడు. అతన్ని చూస్తూనే వేణుకి సన్నిహితులైన మిత్రులు కొందరు గబగబా అతని దగ్గరకు వచ్చి చేయి అందుకుని గట్టిగా ఊపుతూ వేణు కంగ్రాట్స్ అని అరిచారు. ఎందుకు? అయోమయంగా చూశాడు వేణు. రిజల్ట్స్ వచ్చాయిగా, చూసుకోలేదా? ఫస్ట్ క్లాస్ వచ్చింది నీకు. వేణు మోహన్లోకి సర్రుమని దూసుకొచ్చిందో క్షణం ఆనందం. ఒక స్టూడెంట్ చేతిలో ఉన్న న్యూస్ పేపర్ లాక్కున్నాడు. జేబులోంచి పాకెట్ సైజు డైరీ తీసి ఏదో నెంబర్ కోసం వెతికాడు. ఏంట్రా, మా మాటల మీద నమ్మకం లేదా? డైరీ తీశావు? కాదురా, వాడి నెంబర్ కోసం కాదు, ఇంకెవరో ఆత్మీయుల నెంబర్ కోసం చూస్తున్నట్టున్నాడు. ఇలా అందరూ తలో మాట అంటుండగానే వేణు తనకి కావలసిన నెంబర్ వెతికి డైరీ జేబులో పెట్టుకుని పేపర్లో ఆ నెంబర్ కోసం చూశాడు. కొన్ని క్షణాల్లో అతని మొహంలో కాంతి నిండింది. వేణు మొహంలో ప్రతిఫలిస్తున్న ఆనందం చూసిన ఒక స్టూడెంట్ అడిగాడు, ఏంటిరా అంత ఆనందం? ఎవరి నెంబరు? అర్చనదేనా? వేణు నవ్వుతూ అన్నాడు, అవును, అర్చన కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. లాభమేముంది? అర్చన పాస్ అయినా ఒకటే, ఫెయిల్ అయినా ఒకటే. లైఫ్లోనే ఘోరంగా ఫెయిల్ అయింది. పరీక్షదేముంది? ఇంకా ఆమెకి భవిష్యత్తు లేదులే, వేస్ట్. వేణు రక్తం కుతకుత ఉడికింది. మోహంలో ఆనందం ఆవిరిలా మారింది. కళ్ళు చింతనిప్పులా అయ్యాయి. ఏమైంది? అర్చనకేమైంది? ప్రాణాలు ఉగ్గబట్టుకుని అడిగాడు. నీకు తెలీదా? చెడిపోయింది. షటాప్! తీవ్రంగా అరిచాడు వేణు. నిజం చెప్తే అంత కోపం దేనికిరా? నిజంగానే ఆమె చెడిపోయింది. గ్యాంగ్ రేప్ చేశారు నాగరాజు అండ్ పార్టీ. వేణు కోపం దుఃఖంలా మారింది. వణికే స్వరంతో అన్నాడు, ఏం? ఎందుకురా? తను వాళ్ళకేం అపకారం చేసింది? ఎందుకు చేశారలా? ఎప్పుడు జరిగింది? ప్లీజ్ చెప్పండిరా. అర్చన ఇప్పుడు ఎలా ఉంది? ఒక కుర్రాడి షర్టు కాలర్ పట్టుకుని గట్టిగా ఊపుతూ ఆవేశంగా అడిగాడు. అతను షర్టు విడిపించుకుని సర్దుకుంటూ, నాగరాజుగాడు లవ్ లెటర్ రాశాట.
అర్చన మామూలుగానే వాడి మొహం మీద కూడా ఆ లెటర్ చింపి ముక్కలు విసిరేసి, అద్దంలో మొహం చూసుకున్నావా ఎప్పుడన్నా? నీ మొహం నాకు లవ్ లెటర్ రాయమని చెప్పిందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో అంటూ తిట్టి వెళ్ళిపోయిందట. వాడు ఆ దెబ్బతో తన మీద పగపట్టాడు. పగబట్టి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేశాడా? వాణ్ణి ఎక్కడున్నాడు వాడు? ఏం చేస్తావు? వాడి తండ్రి పొలిటికల్ లీడర్, పైగా రూలింగ్ పార్టీ. వాడితో తగువు పెట్టుకోగలవని నమ్మకం నీకుందా? ఏం పొలిటికల్ అయితే ఆడపిల్లల జీవితం నాశనం చేయడానికి వాడికి లైసెన్స్ ఇచ్చారా? అది కాదులే గాని వాడు మళ్ళీ అర్చనకి సారీ చెప్పాట. సారీనా? అర్చన క్షమించిందా? తెలీదు క్షమించిందో. ఆమె కూడా వాడి మీద పగబట్టి డిప్లొమాటిక్గా వాడి అంతం చూడాలనుకుందో కానీ వాడు వెళ్ళి సారీ అర్చన, ఇవాల్టి నుంచి మనం బ్రదర్స్ అండ్ సిస్టర్లా ఉందాం, మన అనుబంధానికి గుర్తుగా టీ పార్టీ చేసుకుందాం అంటూ హోటల్కి ఆహ్వానించాట. అలాగా? అర్చన వెళ్ళిందా? వెళ్ళింది. ఎందుకు వెళ్ళాలి? తప్పు ఆమెదే కదా, పైగా ఒక్కతే వెళ్ళింది. వాడు రౌడీ అని తెలిసి కూడా వెళ్ళింది. వాడు కాఫీలో మత్తుమందు కలిపిచ్చి వేణు చెవులు మూసుకుంటూ అన్నాడు. పార్టీ ఎక్కడిచ్చాడు? తెలియదు. వేణు పళ్ళు పటపట నూరుకున్నాడు. రాస్కిల్, వాడంతు చూస్తాను. నువ్వేం చూడక్కర్లేదు. ఆవిడగారు కోర్టుకెక్కింది. ఏంటి, అర్చన కేసు పెట్టిందా? ఆశ్చర్యంగా అడిగాడు వేణు. అవును, వాణ్ణి జైలుపాలు చేసిందాకా నిద్రపోనని పంతం పట్టిందట. వేణు మోహన్లో ఆశ్చర్యం ఆనందంగా మారింది. మంచి పనిచేసింది. వాణ్ణి నగరం నడిమధ్యలో ఉరి తీయించాలి. అలా చేస్తే గాని మరెవరూ ఇలాంటి పనిచేయరు అంటూ అక్కడి నుంచి వేగంగా ముందుకు నడిచాడు. అతని స్నేహితులంతా వేణు ఎక్కడికి, ఆగు అని పిలుస్తున్నా వినిపించుకోకుండా గేటు దాటుతుండగా అప్పుడే గేట్లోకి వస్తున్న విక్రాంత్ వేణు కంగ్రాట్స్ అంటూ అతని పక్కన బండి ఆపాడు. వేణు బలవంతంగా నవ్వి thank you అంటూ వెళ్ళబోతుంటే వేణు భుజం పట్టి ఆపుతూ అడిగాడు విక్రాంత్. ఏంట్రా అలా ఉన్నావే? ఎవరి మీదో కోపంగా ఉన్నట్టున్నావు? లేదు, అదేం లేదు, అర్జెంట్ పని ఉంది. అరే నేను పాస్ అయ్యాన్రా, నాకు కంగ్రాట్స్ చెప్పవా? సారీరా, very sorry. Anyway congratulations. Thank you. చెప్పు, ఇంతకీ ఏం జరిగింది? కోపంగా వస్తున్నావు, ఎవరేమన్నారు? ఏం లేదురా, ఏం లేదు. నాకు తెలుసులే, అర్చన గురించేనా నీ బాధ? ఆ, అర్చన నీకు తెలుసా? నాకేంటి, మొత్తం యూనివర్సిటీకి తెలుసు. She became a public figure. వేణుకి ఏడుపొచ్చినంత పనైంది. రుద్ధమైన కంఠంతో అన్నాడు. ఎవర్రా, ఎందుకు చేశారా అలా? నా అర్చన ఎవరికేం అపకారం చేసింది? అయినా ఆమెది కూడా తప్పే. తను పెద్ద వీరనారీమని అనుకుంటుంది. తనేదో పెద్ద అసాధారణ యువతిని అనుకుంటుంది. వాళ్ళు కాఫీకి పిలవగానే వెళ్ళడమేనా? పోనీ వెళ్తే వెళ్ళింది. ఎప్పుడూ తోకలా తిప్పుకునే అమలని కూడా తీసుకెళ్లకుండా ఒక్కతే వెళ్ళింది. వాడు వెదవని తెలుసు కదా, ఏదో ఉద్ధరించేశానని తను క్లాస్ పీక్గానే వాడేదో మారిపోయి మహోత్తముడైపోయాడని నమ్మింది. ఏం జరిగింది? అందుకే ఆడవాళ్లకంతా ధైర్యం పనికిరాదనేది. Vikrant please stop it. Venu దవడలు బిగుసుకున్నాయి. మీరంతా తనకి మోరల్ సపోర్ట్ ఇచ్చి ధైర్యం చెప్పాల్సింది పోయి ఇలా చిత్రహింస పెట్టారా? బాగుంది. మనకేం అవసరం? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఆమె వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. కేసు ఇప్పుడు కోర్టులో ఉంది. వాళ్ళని అరెస్ట్ చేశారా లేదా? చేశారు. జామీను మీద వాళ్ళ వాళ్ళు విడిపించుకుని వెళ్లారు. ఎలా ఎలా జామీను ఇస్తారా అలాంటి వాళ్ళకి? ఆవేశంగా అడిగాడు వేణు. ఇది ఇండియా బాబు, ఇక్కడ అన్నీ సాధ్యాలే. నాన్సెన్స్ కసిగా అన్నాడు. అతని రక్తం మరుగుతున్నట్టుగా అనిపించింది. జామీను మీద విడిపించారా? అసలు అవతలివాడు నేరం చేశాడని ఆ విక్టిమ్ వెళ్ళి చెప్పగానే వాడికి శిక్ష వేయాల్సింది పోయి ఎందుకు తాత్సారం చేస్తున్నట్టు? ఏంట్రా అంత సీరియస్గా ఆలోచిస్తున్నావేంటి? విక్రాంత్ వేణు భుజం తట్టాడు. వేణు ఏం మాట్లాడకుండా కొద్దిసేపు అలాగే ఆలోచిస్తూ ఉండిపోయాడు. తర్వాత సన్నగా నిట్టూరుస్తూ, సరే నువ్వెళ్ళు, నేను అర్జెంటుగా వెళ్ళి అర్చనను చూడాలి అన్నాడు. నీకేం పిచ్చా? ఇంకా దానిమీద ప్రేమేనా? చెడిపోయిందిరా. షడాప్ గట్టిగా అరిచాడు వేణు. విక్రాంత్ అయోమయంగా చూశాడా అరుపుకి. వేణు తమాయించుకుంటూ అన్నాడు, విక్రాంత్ తప్పు, అలా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇదే మన అక్కలకో చెల్లెళ్ళకో జరిగితే ఇలాగే అంటామా? విక్రాంత్ మొహం జేవురించింది. ఛ, మా అక్కలు చెల్లెళ్ళు ఇలా అర్చనలాగా బరి తెగించి తిరగరు, అలా జరగదు కూడా అంటూ బండి స్టార్ట్ చేసి గేటు లోపలికి పోనిచ్చాడు. వేణుకి పట్టరాని కోపం వచ్చింది. కానీ ఏమనలేకపోయాడు. పాపం అర్చన ఎంతమందితో ఎలాంటి మాటలు పడాల్సి వచ్చింది అనుకుంటూ బాధగా రోడ్డు మీదకి నడిచి కాసేపు రోడ్డు మీదే అస్థిమితంగా తిరిగాడు. కొంచెంసేపు తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా గబగబా ముందుకు నడిచి ఖాళీగా వెళ్తున్న ఆటో పిలిచాడు. యానివర్సరీ రోజున అర్చన బండి వెనకాల ఆమెను అనుసరిస్తూ వెళ్లిన దారి గుర్తుకు తెచ్చుకుంటూ ఆటోవాడికి ఎక్కడికి వెళ్లాలో చెప్పి ఆటో ఎక్కాడు. మరో 2 నిమిషాల్లో వేణు కూర్చున్న ఆటో అర్చన ఇంటివైపుగా కదిలింది. తన గదిలో కిటికీ దగ్గర కూర్చుని బయటకు చూస్తూ తీవ్రంగా ఆలోచిస్తుంది. అందమైన అర్చన, చలాకీగా మొత్తం కాలేజీని ఒక్కటి చేసిన అర్చన, ఎందరికో ఆరాధ్య దేవత అర్చన శోకమూర్తిలా కూర్చుంది. ఆమె ఆత్మవిశ్వాసం మీద పెద్ద దెబ్బ తగిలింది. ఆ దెబ్బ ఆమె గుండెని ముక్కలు చేసింది. ఆ దెబ్బ ఆమె భవిష్యత్తుని నిలువునా కూల్చేసింది. ఆమె ఆశలు, ఆశయాలు, కోరికలు అన్నీ ఆ ఒక్క సంఘటనతో విచ్ఛిన్నం చేయబడ్డాయి. సాంప్రదాయాలకు, పరువు మర్యాదలకు అత్యంత విలువనిచ్చే సావిత్రమ్మ, ఆనందరావులు అర్చనని గుమ్మం కదలనివ్వడం లేదు. జరిగింది నిజానికి ఏమీ లేదు. కానీ జరగకూడనిది జరిగిందన్నట్టుగా వాళ్ళు బాధపడుతూ తనని బాధపెడుతున్న తల్లిదండ్రుల ఉద్దేశం ఏమిటో, తన భవిష్యత్తును ఎలా నిర్ణయించబోతున్నారో అర్చనకి అర్థం కావడం లేదు. నాగరాజు చెర నుంచి బయటపడిన మరుక్షణం నుంచి తనకి ఇల్లు ఒక జైలైపోయింది. దెబ్బలాడి అరిచి వెళ్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ రికార్డ్ చేసుకుని ఎఫ్ఐఆర్ రాసుకుని కూడా నాగరాజుని పోలీసులు ఏమీ చేయలేకపోయారు. కనీసం తను మళ్లీ వెళ్ళి ఏం జరిగిందని కూడా అడిగే అవకాశం లేకుండా తన చుట్టూ కంచె కట్టేశారు. ఎవరూ రావడం లేదు. తానెక్కడికి వెళ్ళడం లేదు. ఏం చేయాలో ఎలా చేయాలో ఆమెకేం అర్థం కావడం లేదు.
తన చుట్టూ చేరి అర్చన అర్చన అని పిలిచే స్నేహితులంతా తనని వెలివేశారు. చెల్లెలి తెలివితేటలు, చలాకీతనం భరించలేని అన్నగారు కిరణ్ ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నాడు. కిరణ్కి చదువు అబ్బలేదు. అతి కష్టం మీద బీకాం పూర్తి చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్తో కుస్తీ పడుతూ లేస్తూ సరిగ్గా నిలబడలేని కిరణ్కి ఇప్పుడు చెల్లెలికి జరిగిన ఒక అవమానం ఆనందం కలగజేస్తుంది. ఆ అవమానంతో ఆమె తనకన్నా పైకి ఎదిగే అవకాశం కోల్పోయిందన్న ఆనందం అతన్ని నిలవనివ్వడం లేదు. అవకాశం దొరికినప్పుడల్లా ఆడదానికి అంత ధైర్యం పనికిరాదు. నీ ధైర్యమే నిన్ను మోసం చేసింది చూశావా? ఏం జరిగినా జరగకున్నా పరాయి మగాడి చెరలో 2 రోజులుండి వచ్చిన నీకు ఈ సమాజంలో ఎలాంటి గౌరవం ఉంటుందో అర్థమైందా అంటూ ప్రతిక్షణం దెప్పి పొడుస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ ఇంట్లో నాలుగు గోళ్ల మధ్యనే ఉండి 10 రోజులైంది. ఇవాళో రేపో రిజల్ట్స్ రావాలి. తప్పకుండా తనకి ఫస్ట్ క్లాస్ వస్తుంది. పీజీకి అప్లై చేయాలి. పీజీ అయ్యాక కాదు, ఈ లోపలే సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలి. ఐఏఎస్ అవ్వాలి, అయి తీరాలి. అర్చన కిటికీలోంచి పెరట్లోకి చూసింది. తన చేతుల మీదుగా నాటబడి ఏపుగా ఎదిగి కాపుకి సిద్ధంగా ఉన్న మామిడి చెట్టు, నిండుగా కాయలతో బరువుగా వంగిన జామ చెట్టు కొమ్మలు, గాలికి సుతారంగా కదులుతున్న గులాబీలు, చామంతులు, కనకాంబరాలు, నేలమీద పరిమళాల పాన్పు వేస్తున్న పారిజాతం. తన భవిష్యత్తు ఈ తోటలా కలకల్లాడుతుందా? దుఃఖం ఎగదన్నుకు వచ్చింది. మళ్ళీ తనను తానే మందలించుకుంది. ఎందుకేడవాలి? ఎవడో వాడి అహాన్ని సంతృప్తి పరుచుకోవడానికి తనని కిడ్నాప్ చేసి నవ్వులపాలు చేసినందుకు వాడి మీద పగ తీర్చుకోవాలి. అదే తన స్వభావం. ఏడుస్తూ కూర్చోడానికి తాను ఒక మామూలు అమ్మాయి కాదు. కానీ ఇదేంటి? అమ్మా నాన్న నన్నిలా చెరసాల పాలు చేశారు. ఎలా ఎలా ఇక్కడి నుంచి బయటపడాలి? వీళ్ళకి ఎలా నచ్చచెప్పాలి? తనకేం జరగలేదని, ఏం చేయలేక ఇలా పగ తీర్చుకున్నాడా వెధవ అని చెప్పి ఎలా ఒప్పించాలి? మాట మాట్లాడుతుండగానే తల్లి నీకు కోటి నమస్కారాలు, మమ్మల్నిట్లా బతకని అంటూ పెద్ద శబ్దంతో నమస్కారం పెడుతూ అమ్మ నోరే ఎత్తనివ్వడం లేదు. అర్చనకి పిచ్చెక్కిపోతుంది. ఏదన్నా జరగాలి. ఇంతకాలం తన నోట్స్ కోసం, తన స్నేహం కోసం నీడలా అంటిపెట్టుకు తిరిగిన నీలిమకి ఏమైంది? పక్కనే ఉంటూ కూడా ఒక్కసారి కూడా వచ్చి పలకరించలేదు. నీకేం కాలేదు అర్చన, ధైర్యంగా ఉండు అంటూ ఓదార్చే ప్రయత్నం చేయలేదు. ఇదేనా స్నేహానికున్న విలువ? నీలిమ తండ్రి చాలా నేరో మైండెడ్. నీలిమని తన ఇంటివైపు కూడా రానివ్వడం లేదేమో. అయితే దాని వ్యక్తిత్వం ఏమైంది? దానికి తెలియదా ఈ అర్చన సంగతి? ఆ నాగరాజుగాడి సంగతి కూడా తెలుసు. వాడి ప్రేమను కాదన్నందుకేగా వాడు పగపట్టాడు. ఛీ, అయినా ఆ నాగరాజుని ఏ అమ్మాయినా ఎలా ప్రేమించగలదు? వాడికి చదువు లేదు, సంస్కారం అసలే లేదు, జులాయి, డబ్బుందని అహంకారం. సిగరెట్ కంపు కొడుతూ వాడు నడిచి వస్తుంటే పెద్ద సిగరెట్ ప్యాకెట్ నడిచి వస్తున్నట్టే అనిపించేది. పక్కనుంచి వెళ్తుంటే సిగరెట్ వాసన, మందు వాసన. వాడు కోరుకున్న ఆడపిల్ల వాడి ఒళ్ళో వాలాలి. అర్చన పళ్ళు పటపటలాడాయి. ఆడపిల్లలంటే ఎంత చులకన! పోవాలి, ఈ చులకన భావం పోవాలి. ఆడదంటే ఏంటో, ఏం చేయగలదో నిరూపించాలి. అర్చనలో ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. కానీ ఎలా? ఇక్కడి నుంచి బయటపడితే చాలు. కనీసం అమల కూడా ఇంటికి రావడం లేదు. ఎంత కఠినం వాళ్ళ మనసులు. ఎంతైనా తల్లిదండ్రుల చాటు పిల్లలు. పోనీలే నిట్టూర్చింది.
గేటు శబ్దం. నమస్కారం అండి అనే స్వరం వినిపించి అర్చన గదిలోంచి బయటికి వచ్చింది. హాల్లోంచి వాకిట్లోకి తొంగి చూసింది. ఎవరు బాబు నువ్వు? నేను అర్చన క్లాస్మేట్ని. ఆనందరావు స్వరంలో ఆవేశం. ఏం పని నీకు? ఎందుకొచ్చావు? తడబడుతున్న స్వరంతో వేణు. అది నేను అర్చన ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని చెప్పి వెళ్దామని వచ్చాను. ఓ అలాగా, మంచిది, thanks చెప్పావుగా గంభీరంగా అన్నాడాయన. ఒకసారి తనని కలవచ్చా? అర్చన వేణు స్వరం గుర్తించింది. గుమ్మం దగ్గరకు వచ్చింది. వేణు వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆమెను చూడగానే అతనికి ధైర్యం వచ్చింది. హలో అర్చన, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు, కంగ్రాట్స్ అన్నాడు. అర్చన గంభీరంగా thank you అంది. వేణు వికసించిన మోహంతో ఆనందరావు వైపు చూశాడు. అది గమనించిన అర్చన తండ్రితో అంది, నాన్న, వేణు నా స్నేహితుడు, నా శ్రేయోభిలాషి. ఆయన ఒక్కసారి వేణుని ఎగాదిగా చూసి సన్నగా నిట్టూర్చి వెళ్ళు అన్నట్టు చేత్తో సైగ చేశాడు. వేణు ఆయన వైపు కృతజ్ఞతగా చూసి లోపలికి వెళ్ళాడు. అర్చన తన గదిలోకి దారితీసింది. ఆమెను అనుసరించాడు వేణు. ఆమె క్లాస్ పుస్తకాలు రెండు అరల్లో, ఒక అరలో ఇంగ్లీష్, తెలుగు నవలలు ఉన్నాయి. ఆ ర్యాక్ మీద చిన్న 2 in 1 ఉంది. పక్కనే ఒక టేబుల్, దాని మీద టేబుల్ లైట్, రెండు గోద్రేజ్ కుర్చీలు. మంచానికి వెనకవైపు కిటికీ ఉంది. దానికి దోమలు రాకుండా మెష అమర్చి ఉంది. దోమతెర పైకి మడిచి ఉంది. మంచం మీద ఉన్న తలగడ మీద ఏదో ఇంగ్లీష్ పుస్తకం సగం చదివి మూసినట్లుగా, చదివినంతవరకు పేజీలకి చిన్న కాగితం గుర్తుగా పెట్టి ఉంది. నిశితంగా గదిని గమనిస్తూ నిల్చున్న వేణుకి కుర్చీ చూపించి కూర్చో అంది అర్చన. వేణు కుర్చీలో కూర్చున్నాడు. అర్చన విరబోసుకున్న జుట్టు ముడివేసుకుంటూ మంచం మీద ఓ పక్కగా కూర్చుంది. కొద్ది క్షణాలు ఇద్దరి మధ్య మౌనం రాజ్యం చేసింది. అతను ఎందుకు వచ్చాడో ఊహించడానికి ప్రయత్నిస్తుంది అర్చన. వేణు పరీక్షలవగానే ఊరెళ్ళిపోయాడు. వెళ్లే ముందు తనని కలిశాడు. ఆ రోజు గుర్తొచ్చింది. ఆ రోజు వేణుని అలా అవమానించినందుకేనా తనకి భగవంతుడు ఇంతటి ఘోరమైన శిక్ష వేశాడు అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే చప్పున కింద పడిన కాగితం తీసే నెపంతో వంగి చెంగుతో కళ్ళు తుడుచుకుని సరిగ్గా కూర్చుంది. పోనీ కనీసం ఇతనైనా వచ్చాడు. ప్రాణ స్నేహితురాలనుకున్న వాళ్ళు తన మొహం కూడా చూడ్డం లేదు. వేణు ఏ ఉద్దేశంతో వచ్చినా ప్రస్తుతం అతని రాక ఆమెకు కొంచెం ఊరటను కలిగించింది. కాలేజీ సంగతులు తెలుసుకోవచ్చు అనుకుంది. ఆ రిజల్ట్స్ కూడా తెలుసుకోవాలన్న ధ్యాస లేదు. ఆ విషయమే మర్చిపోయింది. పాపం ప్రత్యేకంగా వచ్చి శుభవార్త వినిపించాడు. ఎలా ఉన్నావు వేణు? మీ పేరెంట్స్ బాగున్నారా? అడిగింది మృదువుగా. ఆ, అందరూ బాగున్నారు అర్చన. నేను కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. Congrats Venu. Thank you. కొంచెంసేపు మళ్ళీ మౌనం. ఊరి నుంచి వస్తూనే జరిగిన దారుణం తెలిసింది అర్చన. చాలా దారుణం అన్నాడు బాధగా. అర్చన మాట్లాడలేదు. పరామర్శించడానికి వచ్చాడన్నమాట. వేణుకి ఆమె ఏదన్నా మాట్లాడితే బాగుండు అనిపించింది.